హాయ్ అమ్మ, ఈరోజు వంజరం ఇగురు కూర చేద్దాము. అయితే ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసి ఇలా మ్యారినేషన్ చేసా. ఆ క్లిప్ మిస్ అయిందమ్మా. ఈ వంజరం కూరకి ఆవు పిండి కూడా వేసుకుంటారమ్మా, కానీ ఫస్ట్ తిరగమాతలో ఆవాలు వేయండి. ఉల్లిపాయల్ని వేసేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి అమ్మ. మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, లవంగాలు, యాలక వేసి వేయించుదాం. గసగసాలు కొంచెం ఎక్కువే వేయండి. వేయించి పౌడర్ కొట్టుకొస్తానే. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మ్యారినేషన్ చేసి పెట్టుకున్న వంజరం ముక్కల్ని వేసేద్దాం. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కదపండి. ఒకసారి ఇప్పుడే వేసాం కదా, ఒక్కసారి అలా కలిపి వదిలేయండి. వేయించి నూరు పెట్టుకున్న మసాలాని వేసేయండి. చూడండి, నూనె పైకి వచ్చింది. సిమ్ మీద పెట్టాను, మగ్గ పెడుతున్నాను. బాగా వేగుతున్నాయి నూనెలో ముక్కలు. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. కూర మసాలా వేసాము, వేగుతూ ఉంది ముక్కలు. చూడండి, కూరలో పోస్తానికి వేడి నీళ్ళు పెట్టుకోండి అమ్మ. సిమ్ మీద ఉంచాను. పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు కొంచెం వేసేయండి. అలాగే మసులుతున్న వేడి నీళ్ళు కూడా పోసేద్దాం. సరిపడా పోయండి అమ్మ, ఎక్కువ నీళ్ళు పట్టవు. ఒకసారి ఇలా తిప్పేసి పొయ్యి మీద పెట్టి సిమ్ మీద పెట్టండి. మూత పెట్టొద్దు, నీసు వాసన వస్తుంది. చేపల కూరలో మూత పెట్టకూడదు. మరి మా నాయనమ్మ చెప్పింది, నాకు అది తెలుసు. ఉప్పు కారాలు సరి చూసుకోండి. దగ్గరికి వచ్చేసింది. ఒకసారి ఇలా కదపండి. ఏ చేపల కూర అయినా కూడా చేపల కూరలో ఉల్లి బొందులు వేసుకుంటారు. నాకు ఈరోజు ఉల్లి బొందులు దొరకలేదు. ఇలా చేయండి అమ్మ వంజరం చేపల ఇగురు. ఇగురు కూర చేస్తున్నాం కదా వంజరం చేపలతో, అలాగే కొంచెం ఫ్రై చేస్తున్నాం.